స్తోత్రం. నేను ప్రభువుకు పూర్తిగా సమర్పించుకోకముందు లోక సంబంధమైన పాటలు కూడా పాడేవాడిని. కొంతకాలం అయ్యాక ప్రభు ఆత్మ నన్ను గద్దించాడు, నువ్వు అవి పాడకూడదని. అప్పుడు మరి నా మిత్రులు అడిగినప్పుడు ఏం పాడాలి ప్రభు అని ప్రభుని అడిగాను. నేను ఒక పాట ఇస్తాను, ఆ పాట వ్రాసి ఆ పాటే పాడమని ప్రభు నన్ను నడిపించాడు. డెబ్బై ఎనిమిదవ సంవత్సరం సంగతి చెబుతున్నాను. నా మిత్రులు, క్రైస్తవేతర మిత్రులు నా స్వరాన్ని వినగోరినప్పుడు పాట రూపకంగా కూడా సువార్త ప్రసంగం చేయాలని. సరే, సువార్త సందేశం ఏమిటి? యేసుక్రీస్తు రక్త ప్రోక్షణము ద్వారా తప్ప పాప క్షమాపణ కలుగదు అని బైబిల్ రూఢిగా నిశ్చయంగా ఖండితంగా సెలవిస్తూ ఉంది. యేసు ఒకడే లోకరక్షకుడు అంటే అవతలి నుండి ఎన్నో ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలన్నిటినీ దృష్టిలో పెట్టుకొని వ్రాయబడిన పాట మీ ముందు ఇప్పుడు పాడతాను, చిత్తగించండి. సందియ మేలకో నరులారా అనే పాట, నంబర్ టెన్ నంబర్ టెన్. సందియ మేలకో నరులారా, సందియ మేలకో నరులారా, శ్రీక్రీస్తునాథుడే మోక్షపు మార్గము, క్రీస్తునాథుడే మోక్షపు మార్గము, సందియ మేలకో నరులారా.
ప్రేమ స్వరూపుడు శ్రీ పరాత్పరుడు, ప్రేమ స్వరూపుడు శ్రీ పరాత్పరుడు, పతిత మానవుల ద్వేషించునటే. ప్రేమ స్వరూపుడు శ్రీ పరాత్పరుడు, పతిత మానవుల ద్వేషించునటే. యోచింపరయో నరులారా, ఈ దుష్ట శిక్షకులు దైవములెటులైరో. సందియ మేలకు నరులారా. పతితుల క్షాళన చేసెడి యత్నము, పతితుల క్షాళన చేసెడి యత్నము, చేయకయే పతితులను దునుమునే. పతితుల క్షాళన చేసెడి యత్నము, చేయకయే పతితులను దునుమునే. యోచింపరే మానవులారా, ఆ ప్రేమ స్వరూపుడు క్రౌర్యము చూపునటే. సందియ మేలకు నరులారా, శ్రీ క్రీస్తునాథుడే మోక్షపు మార్గము, క్రీస్తునాథుడే మోక్షపు మార్గము. సందియ మేలకు నరులారా. పతితుల క్షాళన జేయ పరేశుడే, పతితుల క్షాళన జేయ పరేశుడే, సిలువ మ్రానుపై నరబలియాయే. పతితుల క్షాళన జేయ పరేశుడే, సిలువ మ్రానుపై నరబలియాయే. మది తెలియరే మానవులారా, ఇలా పాప యేసయ్యకుగాదే సందియ మేలకు నరులారా. నరపరేషులను కలుపను క్రీస్తే, నరపరేషులను కలుపను క్రీస్తే, నింగికి నేలకు నడుమ వ్రేలెదా పరికింపరే మానవులారా. ఏకైక వారధి యేసయ్యకుగాదే సందియ మేలకు నరులారా. శ్రీ క్రీస్తునాథుడే మోక్షపు మార్గము, క్రీస్తునాథుడే మోక్షపు మార్గము, సందియ మేలకు నరులారా.